ఇదానీం వయం సర్వే 47తమ శ్లోకే ప్రవిశామః. ఇప్పుడు మనం 47వ లహరిలో ప్రవేశిస్తున్నాం. ముందుగా అంబాష్టకంలో విశేషమైన శ్లోకాలు. యాలీభిరాత్మతనుతాలీ సకృత్ప్రియ కపాలీషు ఖేలతి భయ వ్యాలీనకుల్యసిత చూలీభర చరణధూళీల సన్మునివరా బాలీభృతిశ్రవసితాలీదళం వహతి యాలీకశోభితిలకా సాలీకరోతు మమ కాళీ మనస్వపదనాళీక సేవన విధౌ. ప్రతి పదానికి అర్థం చెప్పుకోవాలంటే అమరకోశం లాంటి నిఘంటువు దగ్గర పెట్టుకుని పరిశీలించి అర్థాంతరం ఇంకేమైనా ఉందేమో, నానార్థాలు ఏమిటో చూసుకుని అప్పుడు చెప్పాలి. స్వామివారు కపాలమాలలతో ప్రకాశిస్తుంటారు, అమ్మవారు మందారమాలతో ప్రకాశిస్తుంటారు. అలాంటి అర్ధనారీశ్వరతత్వం అందరికీ సేవించదగినది. ఆత్మానంద స్వరూపుడే స్వామి. యాలీభిరాత్మతనుతాలీ సకృత్ప్రియ కపాలీషు ఖేలతి భయవ్యాలీ నకుల్యసిత చూలీధర చూలీభర చరణధూళీల సన్మునివరా బాలీభృతిశ్రవసితాలీదలం వహతి యాలీకశోభితిలకా శాలీకరోతు మమ కాళీ మనస్వపదనాలీక సేవన విధౌ. ఇప్పుడు 47వ లహరి. శంభుధ్యానవసంత సంగిని హృదా రామేఘజీర్ణచ్ఛదా ప్రస్తా భక్తిలతాఛటా విలసితా పుణ్యప్రవాళశ్రితా దీప్యంతే గుణకోరకా జపభజ పుష్పాశ్చ సద్వాసనా జ్ఞానానంద సుధామరందలహరి సంవిత్ఫలాభ్యున్నతి. శంభుధ్యాన వసంత సంగిని హృదా రామేఘజీర్ణచ్ఛదా ప్రస్తాభక్తిలతాఛటా విలసితా పుణ్యప్రవాళశ్రితా దీప్యంతే గుణకోరకా జపవచ పుష్పాశ్చ సద్వాసనా జ్ఞానానందసుధామరందలహరి సంవిత్ఫలాభ్యున్నతి. హృత్ ఆరామే, హృదయం అనేటువంటి ఒక తోట, శంభుధ్యాన వసంత సంగిని, పరమేశ్వరుణ్ణి ధ్యానించేటటువంటి అద్భుతమైన సమయం అది, వసంత ఋతువు సమయం. అఘజీర్ణచ్ఛదాహ పాపములనే ఎండుటాకులు స్రస్తాహ రాలిపోయాయి. భక్తి లతాఛటాహ భక్తి లతలు అనేటటువంటి ఆ సముదాయాలు విలసితాహ ప్రకాశిస్తూ ఉన్నాయి. పుణ్య ప్రవాళశ్రుతాహ పుణ్యము అనేటటువంటి చిగురుటాకులను ఆశ్రయించి ఉన్నటువంటి సద్వాసనాహ మంచి సంస్కారములు అనే పరిమళములు కలిగినటువంటి జపవచ పుష్పాశ్చ జపములు స్తోత్రములు అనే పుష్పాలు, అలాగే గుణకోరకాహ సద్గుణములు అనే మొగ్గలు, వీటితో దీప్యంతే ప్రకాశిస్తున్నాయి. జ్ఞానానంద సుధా మరందలహరి జ్ఞానమనే ఆనందామృత ప్రవాహంతో ఉన్నటువంటి సంవిత్ ఫలాభ్యున్నతి, ఆ జ్ఞానమనే ఫలితం అభ్యుదయంతో ప్రకాశిస్తుంది. రూపకాలంకారం. ఉపమానమును ఉపమేయముగా ఆరోపణ చేసి వర్ణించినట్లయితే రూపకాలంకారం. ఉదాహరణ సంసార సాగరం, సంసారం అనే సముద్రం, అది రూపకాలంకారం. అనిడి వస్తుంటుంది విగ్రహవాక్యంలో. నా హృదయమనే తోట శివధ్యానమనే వసంతరుతో కూడి ఉన్నది. పాపమనే ఎండుటాకులు రాలిపోయాయి. భక్తి లతల సముదాయం వికసిస్తుంది. పుణ్యములనే చిగురుటాకులు వస్తున్నాయి. మంచి సంస్కారములనే పరిమళాలు వ్యాపిస్తున్నాయి. జపములు వచనము స్తోత్రములు అనే పుష్పాలు వికసిస్తున్నాయి. సద్గుణములు అనే మొగ్గలు అప్పుడప్పుడు ఆవిర్భవిస్తున్నాయి. ఆనందామృతం అనే మకరంద ప్రవాహం ధ్యానం అనే సమాధిని అందిస్తుంది ఆ ప్రవాహం. అటువంటి ఉత్తమ ఫలితాన్ని పొందాలి. అది పరమేశ్వరుడి అనుగ్రహం. అదే శంభుధ్యాన ఫలితం. శంభుధ్యాన వసంత సంగిని హృదారామేఘజీర్ణచ్ఛదాః ప్రస్థా భక్తిలతాఛటా విలసితాః పుణ్యప్రవాళాశ్రితాః దీప్యంతే గుణకోరకా జపవచః పుష్పాశ్చ సద్వాసనాః జ్ఞానానందసుధామరందలహరీ సంవిత్ఫలాభ్యున్నతి. పునర్మిలామః ఆగామిని కార్యక్రమే. సర్వేభ్యః పార్వతీ పరమేశ్వరయోః దివ్యానుగ్రహ ప్రాప్తిరస్తు. శుభం భవతు. స్వస్తి.